చంద్రన్న రంజాన్ కానుక అంటూ చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజానికి వక్ఫ్ చట్ట సవరణ బిల్లును పాస్ చేయిస్తూ జీవితంలో మర్చిపోలేని చరిత్రహీనుడుగా మిగిలిపోయే కానుక ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును లోక్సభలో అలాగే రాజ్యసభలో పూర్తిగా వ్యతిరేకించి దాని అగెనిస్ట్ గా ఓటేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం ముస్లిం సమాజం కృతజ్ఞతలతో సలాం చేస్తా ఉంది. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేసినానని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు గారు ముస్లిం సమాజం ఏమి కోరుకుంటుంది అనేది అర్థం చేసుకోలేకపోవడం చాలా ఘోరం. ముస్లిం సమాజం అసలు మాకు ఈ వక్ఫ్ చట్ట సవరణ వద్దు అంటూ గొంతెత్తి నినాదించినా ఆక్రోశించిన బాబు బీజేపీకి ఒత్తాసు పలుకుతూ బిల్లు పాస్ చేయడం అనేది చాలా అన్యాయంగా ముస్లింస్ అందరూ భావిస్తున్నారు. ఇంకా ముస్లిం సమాజాన్ని 3 సవరణలు చేశామని ఏదో గొప్ప కార్యక్రమం చేశారంటూ దాగుడు.